చాలా హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ లో డబుల్ కవర్ ఇస్తామని చెప్తారు, కానీ కొన్ని ఇయర్స్ వెయిట్ చేయాలి లేదా క్లెయిమ్స్ చేయకుండా ఉండాలి అని కండిషన్స్ కూడా పెడతారు. సో HDFC Ergo Optima Secure ఇలాంటి కండిషన్స్ అన్ని స్కిప్ చేస్తుంది. పాలసీ Day-1 నుంచే 2x కవరేజ్ అయితే స్టార్ట్ చేస్తుంది. So hidden clauses and extra restrictions లాంటివి ఏమీ లేకుండా ఈ బెనిఫిట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అందుకే ఈ పాలసీ మా హెల్త్ ఇన్సూరెన్స్ కన్సల్టేషన్స్ లో ఎక్కువ డిస్కస్ చేసిన ప్లాన్. హలో ఎవ్రీవన్, నేను Ajit from Ditto Insurance. Zerodha back చేసిన మా టీమ్ 8 lakhs కంటే ఎక్కువ ఇండియన్స్ కి ఆనెస్ట్, అన్బయాస్డ్ ఇన్సూరెన్స్ గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేసింది. ఇన్సూరెన్స్ పాలసీని అర్థం చేసుకోవాలనుకున్నా, లేకపోతే మీ ఫ్యామిలీకి సరిపోయే ప్లాన్ తీసుకోవాలి అనుకుంటే, and even purchase and claim settlement support కూడా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తో మా ఇన్సూరెన్స్ అడ్వైజర్స్తో ఫ్రీ కాల్ అయితే బుక్ చేసుకోవచ్చు. స్పామ్ లేదు, పుషీ కాల్స్ లేవు. ఇన్సూరెన్స్లో ఎక్స్పర్టైజ్ ఉన్న మా అడ్వైజర్స్ మీకు క్లియర్గా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు in plain simple Telugu. So ఈ వీడియోలో మనమైతే HDFC Ergo Optima Secure plan గురించి చూద్దాం. సో ఈ పాలసీని కంప్లీట్గా బ్రేక్ డౌన్ చేసి insurer performance, major and minor features ఎలా ఉన్నాయి ఈ పాలసీలో, కీ యాడ్ ఆన్స్ ఏంటి, waiting periods, discount structures and even premiums ఎలా ఉన్నాయో కూడా మనము ఈ పాలసీలో అయితే చూద్దాం. ఫైనల్గా ఈ పాలసీ ఏం ప్రామిస్ చేస్తుంది అండ్ మీ అవసరాలకి ఎలా ఉంటుందో లేదో కూడా తెలుస్తుంది. Let's begin. ముందుగా ఇన్సూరర్ ఇంట్రొడక్షన్. HDFC Ergo మన కంట్రీలో ఉన్న పెద్ద ప్రైవేట్ జనరల్ ఇన్సూరర్లో ఒకటి. HDFC Limited and Munich RE గ్రూప్లో ఉన్న ఎర్గో ఇంటర్నేషనల్ సపోర్ట్తో ఈ కంపెనీ అయితే నడుస్తుంది. 2020లో అపోలో మ్యూనిక్ని అబ్జర్వ్ చేసుకొని ఈ company scale, presence and health insurance claim హ్యాండ్లింగ్లో ఎక్స్పర్టైజ్ని అయితే పెంచుకుంది. సో కంపెనీ మెట్రిక్స్ చూసుకుంటే మనం on and average last 3 years నుంచి క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో 98% ఉంది. సో ప్రతి 100 క్లెయిమ్స్లో 98 క్లెయిమ్స్ అయితే సెటిల్ అవుతున్నాయి. అండ్ ఇన్కట్ క్లెయిమ్ రేషియో చూసుకుంటే మనకి 86% ఉంది. సో ప్రతి 100 రూపీస్ వీళ్ళు ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్లో కలెక్ట్ చేసిన దాంట్లో 86 రూపీస్ క్లెయిమ్ సెటిల్ చేయడానికి అయితే యూస్ చేస్తున్నారు. అండ్ మనకి కంప్లైంట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ప్రతి 10,000 క్లెయిమ్స్లో ఓన్లీ 7 కంప్లైంట్స్ అయితే రిజిస్టర్ అవుతున్నాయి. అండ్ ఇండియా వైడ్ మనకి 13,000 ప్లస్ నెట్వర్క్ హాస్పిటల్స్ అయితే ఉన్నాయి మనకి క్యాష్లెస్ ఫెసిలిటీని ప్రొవైడ్ చేయడానికి. సో ఈ పాలసీలో మనం మేజర్ ఫీచర్స్ చూసుకుంటే మనకి పాలసీలో అడల్ట్స్ ఎంట్రీ ఏజ్ 18 నుంచి ఉంది. మాక్సిమం లిమిట్ అనేది ఏమీ లేదు అండ్ లైఫ్ లాంగ్ కవరేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ డిపెండెంట్ చిల్డ్రన్ కి కూడా మనం 91 డేస్ నుంచి అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు, వాళ్ళకి 25 ఇయర్స్ వచ్చేదాకా. సో ఒకసారి వాళ్ళకి 26 ఇయర్స్ వచ్చాక పాలసీ నుంచి అయితే సపరేట్ అవ్వాల్సి వస్తుంది, ఇండివిజువల్ ప్లాన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు మనకి కంటిన్యూటీ బెనిఫిట్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి సమ్ ఇన్సూర్డ్ ఆప్షన్స్ 5 lakhs నుంచి 2 crores వరకు అయితే ఉన్నాయి. అండ్ పాలసీ టెన్యూర్ కూడా ఫ్లెక్సిబుల్ గా ఉంది. మనము either 1 year, 2 years లేదా 3 ఇయర్స్కి కూడా ఒకేసారి ప్రీమియం అయితే పేమెంట్ చేయొచ్చు. అండ్ ఈ పాలసీలో మనకి family floater and individual options అయితే ఉన్నాయి. ఫ్యామిలీ ఫ్లోటర్ తీసుకోవాలి అనుకుంటే మనకి మాక్సిమం ఒక పాలసీలో 4 అడల్ట్స్ అండ్ 6 చిల్డ్రన్ అయితే ఇంక్లూడ్ చేస్తారు. అండ్ మిగతా ఫీచర్స్ చూసుకుంటే మనకి ఈ పాలసీలో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేవు. సో మనకి co payment, disease wise sub limits, room rent restrictions లాంటివి ఏమీ లేవు. హాస్పిటల్లో మనకి ఫుల్ ఫ్లెక్సిబిలిటీ కవరేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. And pre and post hospitalization expenses కూడా చాలా బాగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. 60 డేస్ అడ్మిట్ అవ్వక ముందు, 180 డేస్ డిశ్చార్జ్ అయిన తర్వాత జరిగే ఎక్స్పెన్సెస్ ని కూడా కవర్ చేస్తున్నారు. వాటితో పాటు rest of the basic features, day care, ఆయుష్ ఇలాంటి ట్రీట్మెంట్స్ ని కూడా కంప్లీట్ గా అయితే కవర్ చేస్తున్నారు. ఈ పాలసీలో ఉన్న బోనస్ అండ్ రీస్టోరేషన్ బెనిఫిట్స్ చూసుకుంటే ప్రతి ఇయర్ బేస్ కవర్ అమౌంట్ మీద 50% బోనస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, క్లెయిమ్స్ చేసినా చేయకపోయినా. అంటే 2 ఇయర్స్ లో మీకు 50% బోనస్ ప్రొవైడ్ చేస్తే 100% వరకు కవరేజ్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఈ పాలసీలో మనకి రీస్టోరేషన్ బెనిఫిట్ కూడా ఉంది. సో మనము ఒకసారి కవర్ అమౌంట్ని యూజ్ చేసుకుంటే మనకి మళ్ళీ రీఫిల్ అయితే చేస్తారు ఒకసారి. సో ఆ రీఫిల్ అయిన అమౌంట్ని మనకి ఒకవేళ సేమ్ ఇల్నెస్ వచ్చినా లేకపోతే డిఫరెంట్ ఇల్నెస్ వచ్చినా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ వీటితో పాటు మనకి యాన్యువల్ హెల్త్ చెకప్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి 12 మంత్స్కి ఒకసారి మీకు ప్రివెంటివ్ హెల్త్ చెకప్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనకి ఈ హెల్త్ చెకప్ లిమిట్స్ అనేవి మన సమ్ ఇన్షూర్డ్ని బేస్ చేసుకొని ఉంటాయి. అండ్ రోడ్ అంబులెన్స్ కూడా మనకి కవరేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అప్ టు సమ్ ఇన్షూర్డ్ వరకు. సో ఎలాంటి లిమిట్స్ లేవు. అండ్ ఎమర్జెన్సీ కేసెస్లో ఎయిర్ అంబులెన్స్ కూడా ఉంది, మనకి అప్ టు 5 lakhs వరకు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు ఇయర్లీ. అండ్ వెయిటింగ్ పీరియడ్స్ చూసుకుంటే మనకి జనరల్ వెయిటింగ్ పీరియడ్స్ అన్నీ ఉన్నాయి. Initial 30 days waiting period, first 30 days only accidents మాత్రమే కవర్ అవుతాయి. కొన్ని slow growing illnesses like cataracts, kidney stones, gall bladder stones ఇలాంటి ఒక 16 నుంచి 20 మెడికల్ కండిషన్స్ని లిస్ట్ చేసి పెడతారు. సో వీటిని మనం స్పెసిఫిక్ ఇల్నెస్ లిస్ట్ అంటాం. ఈ లిస్ట్లో ఉన్న కండిషన్స్కి 2 ఇయర్స్ తర్వాత నుంచి కవరేజ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ రెండు మ్యాండేటరీ వెయిటింగ్ పీరియడ్స్ కాకుండా మనకి third waiting period pre existing disease waiting period. అంటే మనకి ఎలాంటి మెడికల్ కండిషన్స్ అయినా ముందే ఉంటే సో పాలసీ తీసుకున్న తర్వాత ఈ కండిషన్స్కి 3 ఇయర్స్ నుంచి అయితే కవరేజ్ స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ పాలసీలో మనకి ఒక యాడ్ ఆన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, ABCD chronic care అని. ఈ యాడ్ ఆన్ తీసుకుంటే మనకి 4 medical conditions, asthma, high blood pressure, cholesterol and diabetes, ఈ 4 medical conditions pre existing diseases ఉన్న వాళ్ళకి 3 years waiting period serve చేయాల్సిన అవసరం లేకుండా 30 డేస్ నుంచే కవరేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ పాలసీలో మనకి 4 ఇన్బిల్డ్ లేయర్ కవరేజెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ 4 ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ మనం మాట్లాడినట్టు సెక్యూర్ బెనిఫిట్. అంటే మనకి పాలసీ డే 1 నుంచే 2x కవరేజ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో నేను ఒక 10 lakh cover తీసుకున్నా కూడా ఇమీడియట్ గా డే 1 నుంచే నా కవరేజ్ అనేది 20 lakhs అవుతుంది. దానితో పాటు ఉన్న second benefit plus benefit. Plus benefit అంటే మనకి bonus. So every year base sum insured మీద 50% అయితే బోనస్ ఇస్తున్నారు, మాక్సిమం 100%. సో 2 ఇయర్స్లో మన బేస్ సమ్ ఇన్షూర్డ్ మళ్ళీ డబల్ అవుతుంది. అండ్ దీనితో పాటుగా మనకి వన్ టైం రీస్టోరేషన్ బెనిఫిట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఒకవేళ మనము మన కవర్ అమౌంట్ని యూస్ చేసుకున్నా కూడా మళ్ళీ రీఫిల్ చేసి కవరేజ్ అయితే ప్రొవైడ్ చేస్తారు అదే పాలసీ ఇయర్లో. అంతేకాకుండా ఈ పాలసీలో ఉన్న ఇంకొక బెస్ట్ ఫీచర్ ఏంటి అంటే ప్రొటెక్ట్ బెనిఫిట్. సో ఈ ప్రొటెక్ట్ బెనిఫిట్ వల్ల మనకి గ్లౌస్, సిరంజెస్, మాస్క్స్ లాగా నాన్ మెడికల్ ఎక్స్పెన్సెస్ అన్ని కూడా కవరేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు up to sum insured. So మనకి out of the pocket expenses అనేవి చాలా వరకు తగ్గుతాయి. సో ఈ అన్ని ఇన్బిల్ట్ ఫీచర్స్తో పాటు మనకి కొన్ని ఆప్షనల్ యాడ్ ఆన్స్ని కూడా అయితే HDFC provide చేస్తుంది ఈ ప్లాన్లో. First add on unlimited restoration. ఇది ఒక highly recommended add on. So మనకి ఇందాక మాట్లాడుకున్నట్టు వన్ టైం రీస్టోరేషన్ అయితే అవుతుంది పాలసీలో బై డిఫాల్ట్. కాకపోతే మీకు అన్లిమిటెడ్ రీస్టోరేషన్ are refills కావాలి అనుకుంటే మీరు ఈ యాడ్ ఆన్ని తీసుకోవాలి. సో ఒకవేళ ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ క్లెయిమ్స్ చేయాలి అనుకున్నా కూడా క్రిటికల్ కండిషన్స్ సిచ్యువేషన్లో కూడా మనకి ఈ యాడ్ ఆన్ అయితే హెల్ప్ఫుల్గా ఉంటుంది. Second add on aggregate deductible. So ఇక్కడ ఏంటంటే మనము ఇన్సూరెన్స్ కంపెనీతో ఒక చిన్న అగ్రిమెంట్ చేసుకుంటాం. సో నేను ఒక 25,000 50,000 వరకు అయితే పే చేస్తాను హాస్పిటలైజేషన్ అప్పుడు.
తర్వాత మిగతా అమౌంట్ మీరు పే చేయాలి అన్నట్టు. సో ఈ యాడ్ ఆన్ వల్ల మనకి ప్రీమియమ్స్లో అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు కావాలి డిస్కౌంట్ అనుకుంటే కన్సిడర్ చేయొచ్చు, లేకపోతే 100% ఇన్సూరెన్స్ కంపెనీనే బేర్ చేస్తుంది. మనం చూడబోతున్న next add on Optima wellbeing. ఇది మనకి ఒక అన్లిమిటెడ్ ఓపీడీ కన్సల్టేషన్స్ అయితే కవర్ చేస్తుంది, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. అంటే మనకి doctor consultations, lab sample pickup and even కొన్ని మెడిసిన్స్కి డిస్కౌంట్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు with fitness sessions added benefit. ఇప్పటికైతే ఈ యాడ్ ఆన్ ఓన్లీ కొన్ని సిటీస్లో మాత్రమే అవైలబుల్గా ఉంది. సో ఈ పాలసీలో మనకి పేరెంట్హుడ్ కవర్ కూడా ఉంది. అంటే మనకి మెటర్నిటీ కవరేజ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, మాక్సిమం 2 డెలివరీస్ లేదా 2 టర్మినేషన్స్ వరకు. దానితో పాటు embryo freezing, IVF cycles coverage కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ ఈ బెనిఫిట్ కావాలి అనుకుంటే ప్లాన్లో అట్లీస్ట్ ఒక ఉమెన్ అయినా 18+ ఇయర్స్ ఉండాలి. సో స్టార్టింగ్ ప్రీమియం ఈ ఫీచర్ని అవైల్ చేసుకోవాలి అనుకుంటే 14,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మనకు కావాలి అనుకున్న కవర్ బట్టి ఈ యాడ్ ఆన్ ప్రీమియమ్స్ పెరుగుతూ ఉంటాయి. Next add on limitless. So life టైంలో ఒక క్లెయిమ్కి మాత్రం క్యాపింగ్ ఏమీ లేకుండా క్లెయిమ్ చేసుకోవచ్చు. సో మీరు ఒకవేళ 10 lakhs నుంచి 50 lakhs cover amount తీసుకుంటే ఈ యాడ్ ఆన్ వల్ల మీకు 1 ఇన్ఫైనైట్ క్లెయిమ్ అయితే వస్తుంది. మీరు 50 lakhs కంటే ఎక్కువ కవర్ అమౌంట్ తీసుకుంటే 2 ఇన్ఫైనైట్ క్లెయిమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనం చూడబోతున్న next add on ABCD chronic care. ముందుగా డిస్కస్ చేసినట్టు 4 మెడికల్ కండిషన్స్ అంటే asthma, high blood pressure, cholesterol and diabetes oral medications తీసుకుంటున్న వాళ్ళకి ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉన్నా కూడా ఈ 4 మెడికల్ కండిషన్స్కి 30 డేస్ నుంచి అయితే కవరేజ్ ప్రొవైడ్ చేస్తారు. And final add on hospital cash. So ప్రతి 24 అవర్స్ హాస్పిటలైజేషన్కి మనకి ఒక ఫిక్స్డ్ పే అవుట్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఈ యాడ్ ఆన్తో, ఎయిదర్ 1000 పర్ డే లేదా 2000 పర్ డే మనం సెలెక్ట్ చేసుకుంటున్న దాన్ని బట్టి. ఈ పాలసీలో డిస్కౌంట్స్ చూసుకుంటే ఆన్లైన్ పర్చేస్ చేసిన వాళ్ళకి 5% HDFC అయితే డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తుంది. దానితో పాటుగా HDFC ఎంప్లాయీస్కి అడిషనల్ 5% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మీకు ఆల్రెడీ HDFC ఎర్గోలో రీటైల్ ప్లాన్ ఉంటే 2.5% వరకు మీకు లాయల్టీ డిస్కౌంట్ ఇస్తారు. ఒకవేళ మీరు 2 or more ఇండివిజువల్స్కి ఒకేసారి పాలసీ తీసుకోవాలి అనుకుంటే మల్టీ ఇండివిజువల్ ప్లాన్ ద్వారా మీకు ఫ్యామిలీ డిస్కౌంట్ 10% వరకు అయితే వస్తుంది. సో ఈ డిస్కౌంట్స్ కాకుండా common discounts, long term discount కూడా ఉంది. మీరు ఒకవేళ 2 ఇయర్స్కి ప్రీమియమ్స్ పే చేస్తే సింగిల్ షాట్లో మీకు ఓవరాల్ ప్రీమియం మీద 7.5% డిస్కౌంట్ ఉంటుంది. అదే 3 ఇయర్స్కి పే చేస్తే ఓవరాల్ ప్రీమియం మీద 10% అయితే డిస్కౌంట్ ఉంటుంది. నా ఈ పాలసీలో ప్రీమియమ్స్ ఎలా ఉన్నాయో చూడాలి అనుకుంటే మీరు వీడియోని ఇక్కడ ఒకసారి పాజ్ చేసి చెక్ చేసుకోవచ్చు. So various customer profiles, various cities నుంచి, మోస్ట్లీ టియర్ 1 సిటీస్ నుంచి ఇలా అయితే ప్రీమియమ్స్ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సీనియర్ సిటిజన్స్కి మాత్రం ప్రీమియమ్స్ కొంచెం ఎక్కువ రేంజ్లో అయితే ఉన్నాయి. ఓవరాల్గా డిట్టో ఒపీనియన్ ఏంటి అంటే ఈ పాలసీలో మాకు నచ్చిన విషయాలు. సో మనకి డే 1 నుంచి అయితే 2x కవరేజ్ ప్రొవైడ్ చేస్తున్నారు సెక్యూర్ బెనిఫిట్తో. సో మనకి ఎర్లీ ఇయర్స్లో కూడా అండర్ ఇన్షూర్డ్ ఫీలింగ్ అయితే ఉండదు. అండ్ దానితో పాటు మనకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేవు. So co payment, sub limits, room rent cappings లాంటి రెస్ట్రిక్షన్స్ కూడా లేవు కాబట్టి అండ్ క్లెయిమ్ టైంలో కూడా ఫ్రిక్షన్ చాలా తక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా ఈ పాలసీలో మనకి మెటర్నిటీ, క్రానిక్ కేర్ లాంటి హై క్వాలిటీ యాడ్-ఆన్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు ఫ్లెక్సిబుల్గా మీ లైఫ్ స్టేజ్ తగ్గట్టు యాడ్-ఆన్స్ని కూడా సెలెక్ట్ చేసుకొని పాలసీని అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ మిగతా యాడ్-ఆన్స్ చూసుకుంటే అన్లిమిటెడ్ రీస్టోరేషన్, లిమిట్లెస్ లాంటి యాడ్-ఆన్స్తో మనకి పాలసీ కూడా చాలా మాడ్యులర్గా అయితే ప్రొవైడ్ అవుతుంది.